Hi friends, welcome back to my channel Priya Reddy's kitchen. ఎలా ఉన్నారు అందరూ? కామెంట్లో కామెంట్ చేయండి. ఫస్ట్ నా మన ఛానల్లో నేను యూస్ చేసే స్కిన్ కేర్ ప్రోడక్ట్ చేస్తున్నానండి. Alps goodness వారి orange peel పౌడర్ అండి. నేను 1 ఇయర్ నుంచి ఇదే యూస్ చేస్తున్నానండి. నా స్కిన్కి చాలా బ్రైట్నెస్, డార్క్గా ఉండే స్కిన్ జర బ్రైట్గా అయ్యిందండి. డార్క్ బ్రైట్ స్కిన్ అవుతుందండి ఆరెంజ్ పీల్. ఇందులో విటమిన్ సి ఉండడం వల్ల మన స్కిన్ చాలా బాగా షైన్ అవుతుంది. స్కిన్ అనేది హెల్తీగా ఉంటుందండి. ఆరెంజ్ పీల్ పౌడర్ డీటాన్ అనేది క్లీన్ చేస్తుంది. ఇది 100% ప్యూర్ ఆర్గానిక్ అండి. ఎలాంటి కెమికల్స్ కానీ ఏం పెస్టిసైడ్స్ కానీ ఏం ఉండవండి ఇందులో కలపడం. అందుకే ఇది బాగా పనిచేస్తుంది మనకి. ఇంట్లో మనకి న్యాచురల్, నో కెమికల్స్ కాదు కాబట్టి కండి హెయిర్కి కూడా యూజ్ చేయొచ్చండి ఇది మనం. నేను ఆల్రెడీ 2-3 టైమ్స్ హెయిర్కి కూడా పెట్టుకున్నాను. డాండ్రఫ్ ఉంటుంది కదా, డాండ్రఫ్ కూడా బాగా క్లియర్ అవుతుందండి దీనివల్ల మనకి. ఇది అన్ని స్కిన్ టైప్ వాళ్ళకి యూజ్ చేయొచ్చండి. అబ్బాయిలైనా సరే అమ్మాయిలైనా యూజ్ చేయొచ్చు. ఏజ్ అని ఇట్లా లిమిట్ లేదు. కాకపోతే చిన్నపిల్లలు మాత్రం యూజ్ చేయొద్దని, కానీ ఏజ్ లిమిట్ లేదని అందరు యూజ్ చేస్తారు కదా, అందుకు చెప్తున్నాను. చిన్నపిల్లలకు మాత్రమే లేదు, మిగతా ఏజ్ గ్రూప్ అయినా అబ్బాయిలైనా అమ్మాయిలైనా ఎవరైనా యూజ్ చేయొచ్చండి. ఇది న్యాచురల్ కాబట్టి ఏ కెమికల్ లేదు కాబట్టి ఎవరికైనా పడుతుంది, ఆల్ స్కిన్ టైప్స్కి పడుతుందండి. చాలా బాగుంటుందండి ఈ ప్రోడక్ట్. ఎలా యూజ్ చేయాలో మీకు చేయిస్తాను ఇప్పుడు నేను. ఇది డల్ స్కిన్ ఉన్న వాళ్ళకి కూడా యూజ్ అవుతుందండి. ఇక నా ఫేస్ బాగా హోలీ ఆడి డీటాన్ మొత్తం డల్ అయిపోయిందండి స్కిన్కి. అందుకే కొంచెం ప్యాక్ వేసుకుందామని చూపిస్తున్నానండి. ఇప్పుడు ప్యాక్ చూపిస్తాను ఎలా ఫేస్కి వేసుకోవాలో. ఇలా ఉంటుందండి లోపల పౌడర్ మనకి. ఇలా ఒక ప్యాకెట్ మొత్తం నేను ఆల్రెడీ యూజ్ చేసాను కాబట్టి ఇంత అయిపోయిందండి. ఒక 2 స్పూన్స్ అండి. నేను స్పూన్స్ తోటి ఏమి వేసేయట్లేదు, నా కోసం అన్నట్టు కొంచెం వేసుకుంటున్నాను. మీరు హెయిర్కి కూడా అప్లై చేస్తా అంటే కొంచెం ఎక్కువ అయితే ఇందులోకి డాబర్ ఆమ్లా, అదే డాబర్ రోజ్ వాటర్ అండి. డాబర్ రోజ్ వాటర్ ఇది కనిపిస్తుంది. రోజ్ వాటర్ వేసి మిక్స్ చేసుకోవాలండి ప్యాకెట్. చాలా రోజ్ వాటర్ కూడా మనకి చాలా యూజ్ అవుతుందండి ఫేస్ గ్లో రావడానికి మంచిగా చేస్తున్నానండి. మనకి లిక్విడ్ లిక్విడ్ అంటే అంత క్రీమీ ఉండాలండి. కొంచెము నాకు కొంచెం సరిపోలేదు, ఇంకొంచెం ఇలా క్రీమీ లాగా ఉండాలండి పేస్ట్. ఇలా క్రీమీ క్రీమీ ఉంటే మీ దగ్గర బ్రష్ ఉంటే బ్రష్ తోటి అప్లై చేయొచ్చు, ఫింగర్స్ అయినా అప్లై చేసుకోవచ్చు. మీకు ఎలా కంఫర్ట్ ఉంటే అలా అండి. ఇలా క్రీమీ టెక్స్చర్ ఉండాలండి. చూడారా, ఇలా ఉంటే ఫేస్ మంచిగా ఉంటుంది. మరీ లిక్విడ్ ఉంటే అది ఇట్లా కారిపోయినట్టు అవుతుందండి. ఇలా.
చూసారా ఎలా డ్రై అయిందో ఫేస్. ఇలా ఇంత డ్రై కావాలండి. ఇక నెక్ కానీ ఇక్కడ ఇంత డ్రై అయితే ఇప్పుడు వాష్ చేసుకుందాం. ఆఫ్టర్ 15 మినిట్స్ తర్వాత ఇంత డ్రై అయింది చూడండి. ఇప్పుడు వాష్ చేసుకొని చూపిస్తాను. నార్మల్ వాటర్ తోటి వాష్ చేసుకోవాలండి. కూల్ వాటర్, హాట్ వాటర్ ఏమి, నార్మల్ ట్యాప్ వాటర్ ఉంటుంది కదా, దాంతో వాష్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, వాష్ చేసుకున్నానండి ఇప్పుడు ఫేస్. ఇలా కాటన్ క్లాత్ అన్న టవల్ అన్న తీసుకొని ఇలా ఇలా క్లీన్ చేయాలి, ఇట్లా చేయాలండి. ఇట్లా ఇట్లా రఫ్గా చేయొద్దు స్కిన్ని. ఇలా చేస్తే స్కిన్ మంచిగా ఉంటుంది. ట్యాప్ చేస్తూ క్లీన్గా తుడుచుకోవాలండి. చూసారా ఎంత బాగా క్లీన్ అయిందో. ఇందాక ఇక్కడ నల్లగా ఉండే కదండి కళ్ళ కింద, ఇప్పుడు క్లీన్గా అయిపోయింది. ఇక్కడ కూడా మొత్తం చూడండి ఎంత సాఫ్ట్ అయిందండి. ఇంతకుముందు ఫేస్ ఇప్పుడే ఫేస్ ఎంత షైన్ అవుతుందో, చిక్స్ దగ్గర కానీ ఇక్కడ ఫోర్ హెడ్ దగ్గర కానీ చాలా షైన్ అవుతుందండి. చూడండి అసలు ఫేస్ వాష్ చేసుకున్నాను, ఎలాంటి ఏం క్రీమ్ కూడా పెట్టుకోలేదు, ఇంకా ఎంత బాగా షైన్ ప్లఫ్ ఇట్లా బాగుంది కదండి. బ్రైట్గా అవుతుందండి స్కిన్ మంచి. ఇట్లా మన డార్క్ స్పాట్స్ అనేది డే మనం వీక్లీ వన్స్ పెట్టుకున్నామంటే ఇదంతా క్లియర్ అవుతుందండి. ఈ ప్రోడక్ట్ మీకు నచ్చినట్లయితే మీకు కూడా పర్పుల్లో ఆర్డర్ చేసుకోండి. చాలా బాగా పనిచేస్తుంది. డార్క్ స్కిన్, డార్క్ స్పాట్స్ ఎలాంటి స్కిన్ టైప్స్కైనా బాగా పనిచేస్తుంది. Alps goodness వారి ఆరెంజ్ పీల్ పౌడర్ అండి. చాలా బాగుందండి. ఇది నా హానెస్ట్ రివ్యూ అండి. Thanks for watching. నా ఛానల్ ఫస్ట్ టైం మీరు చూసినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట బెల్ని క్లిక్ చేయండి.